హాయ్ ఫ్రెండ్స్, రేపు వచ్చేసి మార్నింగ్ దీంట్లో అంటే జంతు దేహ నిర్మాణం ఉంది కదా, దీంట్లో జంతు కణజాలాలు ఉన్నాయి కదా, దీంట్లో ఒక టెన్ ఓ క్లాక్కే అలా లైవ్ అనేది యూట్యూబ్లో పెట్టుకు పెడదాం అనుకుంటున్నానండి. చూడండి, ఇది చూడ్డానికి చిన్నగా ఉన్న చిన్నది కాదులేండి, చూడ్డానికి కాదు మొత్తం పెద్దదిగా ఉందన్నమాట జంతు దేహ నిర్మాణం అనే లెసన్ అనేది. దీంట్లో మనకు జంతు కణాలు, జంతు కణజాలాలు ఇచ్చారు కదా, జంతు కణజాలాలు కూడా మనకు చాలా పెద్దవిగానే ఉన్నాయి. సో కొంచెం బాగా లిటిల్ బిట్గా డిఫరెంట్గా ఉన్నాయి, అంత ఈజీగా గుర్తుండే రకంగా కనిపించట్లేదు. సో చదవడానికి చాలా రోజులు అయితే ఖచ్చితంగా పడుతుందండి. సో దీనికి సంబంధించి మీరు ఎంతమంది అయితే చదివేసి ఉంటారో వాళ్ళు ఒకసారి మళ్ళీ రివిజన్ చేసుకోండి. రేపు మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి టెన్ ఓ క్లాక్కి ఎగ్జాక్ట్లీ టెన్ ఓ క్లాక్కి అయితే లైవ్ అనేది పెట్టుకుందామండి దీంట్లో. సో నేను ఎంతవరకు చదివాను, ఎంతవరకు అడగగలుగుతానో దీన్ని బేస్ చేసుకొని క్వశ్చన్స్ అనేటివి అడుగుతానండి. ట్రై చేయండి చాలా వరకు మ్యాక్సిమం అందరూ జాయిన్ అవ్వడానికి. ప్రతి పాయింట్లో కూడా మనకు బిట్ అనేది అనిపిస్తుందండి. చూడండి, ఎక్కడ కూడా ఇది ఇది అవసరము ఇది అవసరం లేదని చెప్పడానికి లేదు. ప్రతి పాయింట్ కూడా మనకు బిట్ లెక్కనే కనిపిస్తుందండి. ప్రతి పాయింట్లో కూడా బిట్ ఉన్నట్టే అనిపిస్తుంది. సో కొంచెం ఇంపార్టెంట్ అయిన టాపిక్ కాబట్టి చూద్దామండి. నేను చదివాను, కంప్లీట్ అయ్యింది, బట్ ఇంకొకసారి మళ్ళీ రివిజన్ చేయాలనుకుంటున్నాను. ఆల్రెడీ చదివాను ముందు, చదివినా కూడా అది గుర్తున్నట్టు అనిపించడం లేదు. సో మళ్ళీ ఇంకోసారి రివిజన్ చేశాను. ఇది ఎంత మాత్రం గుర్తుండాలో ఇంకా రేపు చూడాలంతే మనం ఇంకా. సో ఇది మొత్తం ఒకసారి మళ్ళీ క్విజ్ అనేది కండక్ట్ చేసుకుందామండి. సో మార్నింగ్ ఎగ్జాక్ట్లీ టెన్ ఓ క్లాక్కి దీంట్లో లైవ్ క్విజ్ అండి, జంతు కణజాలాల్లో లైవ్ క్విజ్ అనేది పెట్టుకుందాము. సో మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి. సో మ్యాక్సిమం అందరూ జాయిన్ అవ్వడానికి ట్రై చేయండి. గ్రూప్ లింక్ అనేది ప్రొవైడ్ చేస్తానండి నేను, వాట్సాప్ గ్రూపు, దాంట్లో జాయిన్ అవ్వండి.